హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరు? Welcome to my channel. చూసారా ముక్తేశ్వర ఆలయము, దక్షిణ కాశీ అంటారనమాట. అక్కడ అసలు మొత్తం అట్మాస్ఫియర్ ఎంత బాగుందో, ఎంట్రన్స్ అనమాట అది. అటంతా పార్కింగ్ ఉంది. మెయిన్ రోడ్డు నుంచి లోపలికి నడిచి రావచ్చు. కారు అంటే కొంచెం మట్టి దోవ ఉంటుంది అనమాట, అటు రావాలి. చూడండి అక్కడేమో పుట్ట అనమాట, నందీశ్వరుడు చెట్టు కింద, దక్షిణ కాశీ అని పిలుస్తారంట. నేను బిగినింగే మీకు గుడి గురించి పెట్టాను, ఎండింగ్ అడ్రస్ పెడతానన్నమాట. అది చూసారు అసలు ఆ వాటర్ అదంతా మోతోట ఉంటుంది, మోతోట దగ్గర అనమాట ఇది. చాలా బాగుంటుంది. నవగ్రహాలు చాలా ప్రజెంట్గా ఉంది. అక్కడ వెళ్తే ఎంత హాయిగా ఉందంటే, అది చూడండి వాటర్ దోయిస్తాము, దాని చుట్టూ చక్కగా ప్రదక్షిణ చేసుకుంటారు అందరూ వచ్చి. అక్కడ పూజారి గారు కూడా ఎంత బాగా పూజ చేస్తున్నారు.
ఇక్కడ నుంచి వాటర్ రివర్స్ పోతాయండి.
యాక్చువల్గా నేను ఆయనతో మాట్లాడించాల్సింది, కొంచెం బిజీగా ఉన్నారు పూజల్లో, జనం ఉన్నారనమాట కొంచెం, అందుకని ఇంకా నేను వీడియో వరకే తీసుకొచ్చాను. హోమగుండం అదంతా దోయిస్తాము. అక్కడ రాసారు చూసారా, శ్రీ గంగాధరేశ్వర పార్వతీ సమేత శ్రీ ముక్తేశ్వర స్వామి అన్నమాట దేవాలయం, దక్షిణ కాశీ మోర్తోట నందీశ్వర స్వామి. ముందు ఆయన దండం పెట్టుకొని మనం అమ్మవారికి. అట భైరవ స్వామి దేవాలయం అనమాట. అదిగోండి భైరవ స్వామి, ఇక్కడ ముక్తేశ్వర స్వామి, ఇటు అమ్మవారు అనమాట. అమ్మవారు చూసారు ఎంత బాగున్నారో. ముక్తేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్ళిపోదాం ఇంకా మనం. రండి గర్భాలయంలోకి వెళ్ళిపోయాం. చూడండి
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. యజమానస్య పూర్వసంకల్పప్రకారేణ యజమానమానస్య గోత్రనామ
పూజారి గారు చూసారు ఎంత బాగా చేస్తున్నారు, అష్టోత్తరం అన్నీ బాగా చదివారు.
దేవి సహధర్మదేవస్య విజయలక్ష్మీ నామ్నీం
విజయలక్ష్మి
ఆ వీడియో లెంది అయిపోద్దని నేను
జయ శ్రీనివాస దత్త.
జయ శ్రీనివాస దత్తనామధేయస్య కుడిపాలగోత్రోద్భవస్య సరళానామ్నీం అనిల్ చౌదరి నామధేయస్య లక్ష్మీ ప్రసన్నానామ్నీం
కొంచెమే తీసాను అనమాట. చూడండి ఎంత బాగున్నారు స్వామి. ఓం నమ శివాయ.
స్ఫూర్తి
స్ఫూర్తి నామ్నీం అగ్నిసాయరం నామధేయస్య సా కుటుంబానాం.
నందీశ్వర స్వామి లోపల నుంచి తీశారనమాట ఫ్రెండ్. ఆ యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఇస్తారు. Thank you watching my.